I am from ZPHS school లింగదహాల్, బొమ్మనహాళ్ మండల్. ముందుగా ఇక్కడికి విచ్చేసిన PM గారికి, జిల్లా కలెక్టర్ గారికి మరియు MLC madam గారికి నా యొక్క నమస్కారములు. ఇక్కడ నేను ముందుగా మాట్లాడదలుచుకున్నది ఏమనగా, అంటే ఇక్కడ అన్ని ప్రాజెక్ట్స్ బాగున్నాయి, కొన్ని ప్రాజెక్ట్స్ మాత్రమే సెలెక్ట్ అవుతాయి అని చెప్తుంటారు. సక్సెస్ అయ్యేవి సక్సెస్ కానీ, ఫెయిల్ అయ్యేవి ఫెయిల్ కానీ, మళ్ళీ మనం ప్రయత్నిద్దాం. Failure is a part of life. If you don't fail, you don't learn. If you don't learn, you will never change. అంటే ప్రతి మనిషి జీవితంలో ఫెయిల్యూర్ అనేది ఒక భాగం. నువ్వు ఫెయిల్ కాకపోతే నువ్వు నేర్చుకోలేవు. నువ్వు నేర్చుకోలేకపోతే నీ లైఫ్లో చేంజ్ అనేది ఉండదు. మన బల్బును కనిపెట్టిన థామస్ ఆల్వా ఎడిసన్ 1000 టైమ్స్ బల్బును కనిపెట్టడానికి ట్రై చేశారు. బట్ 1000 టైమ్స్ ఫెయిల్ అయింది. అతను నిరాశ చెందింటే ఇప్పుడు మనం బల్బుని కనిపెట్టే వాళ్ళమా? లేదు. ఇప్పుడు మన లోకాన్ని చూడగలిగే వాళ్ళమా? లేదు. నైట్ టైమ్స్ లైట్ లేకుండా మనం బయట తిరిగే వాళ్ళమా? లేదు. అతను 1001 టైంలో సక్సెస్ అయ్యాడు. అంటే అతనే వదిలేసింటే ఇప్పుడు మనం ఈ లోకాన్ని ఇంత వెలుగుతో చూడగలమా? లేదు. ఎంతో మంది చెప్తుంటారు ఫెయిల్ అవ్వడం అంటే ఇంకా మనం ఆగిపోవడం, ఇంకేం చేయలేం, నేర్చుకోలేం అని చెప్తుంటారు. బట్ ఫెయిల్ అవ్వడం అనేది ఒక మంచి మనకు నేర్పించే గుణపాఠం, నైపుణ్యం. మనం ఏం మిస్టేక్ చేసాం నేర్చుకోవాలి. అవన్నీ నేర్చుకుంటేనే మనం లైఫ్లో సక్సెస్ అవుతాం. ఎంతో మంది సైంటిస్టులు కష్టపడి కనుగొని ముందు అందరు ట్రై చేశారు, అందరూ ఫెయిల్ అయిన వాళ్ళే. ఎవరు మొదట్లోనే సక్సెస్ అయినారు, సక్సెస్ వాళ్ళు చూసారు అని మనం చెప్పలేము. ఎంతో మంది ఫెయిల్ అయ్యి ఇప్పుడు ఇన్ని టెక్నాలజీ పరంగా అన్నిటి పరంగా ముందుకు రానిచ్చారు. ఇలాగే ప్రతి ఒక్క స్టూడెంట్ ధైర్యంతో ప్రతి ఒక్క ఎక్స్పెరిమెంట్ చేస్తూ మన భారతదేశాన్ని టెక్నాలజీ పరంగా అగ్రగామి స్థానాలలో ఉంచాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఉండే టీచర్స్ కూడా నా యొక్క ధన్యవాదములు. ఎందుకంటే ప్రతి ఒక్క టీచర్ స్టూడెంట్స్ యొక్క అంటే తనలో ఉండే క్యారెక్టర్స్, తన ఏం చేయాలి, ఏమనుకోవాలి అవన్నీ బాగా ఎంకరేజ్ చేస్తుంటారు. ఇలా నువ్వు చేయగలవు, నువ్వు చేస్తున్నావు, నువ్వు తప్పు అయితే తప్ప అని, రైట్ అయితే రైట్ అవని నువ్వు చెప్పగలిగే ఛాన్స్ ఉంది, నువ్వు చెప్తావు అని మోటివేషన్ చేస్తూ చెప్పిస్తున్నారు. ఇలాంటి టీచర్స్ ఇప్పుడు ఉండే మన జనరేషన్కి దొరకడం నిజంగా we are so lucky అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పుడు చాలా మంది స్టూడెంట్స్ అంటే వాళ్ళ టాలెంట్స్ బయట పెడుతున్నారు. బట్ ఇప్పుడు మనం అబ్జర్వ్ చేస్తుంది ఏమంటే వాళ్ళు టెక్నాలజీని సద్వినియోగంగా వినియోగించట్లేదు. ఫోన్స్ అన్ని ల్యాబ్స్, గేమ్స్, మొబైల్, ల్యాప్టాప్స్ అని చాలా వరకు వేరే వేరే వస్తువులను వేరే రకంగా యూజ్ చేసుకుంటున్నారు. వాటిని కూడా మనం సద్వినియోగంగా వినియోగించుకుంటే, మనం ఇప్పుడు చెప్తాం టెక్నాలజీ పరంగా జపాన్ అగ్రగామిలో ఉంది, అది మనం వాటిని బీట్ చేయలేము. డెవలప్ పరంగా అమెరికా అగ్రగామి స్థానంలో ఉంది, దాన్ని కూడా మనం బీట్ చేయలేము అనేవేవో చెప్తుంటారు. మన థింగ్స్, ఒక వస్తువు, ఒక ఆలోచన అన్ని పాజిటివ్నెస్గా తీసుకొని అన్ని ట్రై చేస్తూ ఉంటే మన భారతదేశాన్ని అంత అంటే భారతదేశానికి ఉండే అంత గౌరవం, గుర్తింపు ఏ దేశానికి రావని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తర్వాత ఇక్కడ ఉండే టీచర్స్ కూడా స్టూడెంట్స్ని చాలా మోటివేట్ చేస్తున్నారు. ఇలా మోటివేట్ చేసే టీచర్స్ కూడా ఉండడం అనేది చాలా గొప్ప విషయం అని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ రాబోయే తరాలలోపు మన ఇండియా డెవలప్ అవుతుందని చెప్పడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. మన ఇండియా ఎందుకు డెవలప్ కావట్లేదంటే చూడండి, గూగుల్ CEO ఎవరు? సుందర్ పిచై. అతను ఇండియాలోనే పుట్టాడు, మన చెన్నై రాష్ట్రంలో జన్మించారు. అతను ఎందుకు గూగుల్ కంపెనీ అంటే అతని థింగ్స్ ఉన్నాయి, అది ఎక్కడో అమెరికా దేశంలో ఉంటే అక్కడికి వెళ్ళి వర్క్ చేశాడు. అలాంటి వ్యక్తి మన ఇండియాలోనే ఒక కంపెనీ స్థాపించి ఎందుకు మన ఇండియాని అభివృద్ధి పరచడం లేదు? ఇంత జనాభా ఉండి వేస్ట్ ఎందుకు? అది జనాభా తక్కువ ఉండే దేశాలు అంత డెవలప్ అవుతుంటే ఇంతమంది జనాలు ఉన్నారు, ఇంత బాగా ఎదుగుతున్నారు, ఇంత బాగా డెవలప్ అవుతున్నారు, డెవలప్ అయ్యే ఛాన్సెస్ ఎందుకు తక్కువ ఉన్నాయి? అలాంటి డెవలప్ అంటే ఇలాంటి సైన్స్ ఎగ్జిబిషన్స్ కానీ ఇలాంటివి నిర్వహించడంలో ఇలా అన్నిట్లో స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేయాలి, అన్నిటికీ ఎంకరేజ్ చేయాలి, అందరికీ సమాన అవకాశాలు ఇవ్వాలి, ప్రతి ఒక్కరికి ఛాన్సెస్ ఇవ్వాలి. అలా ఇవ్వడం ద్వారా మన ఇండియా కూడా నెంబర్ 1 పొజిషన్లో ఉంటుంది. ఇండియా యొక్క ఇంకో ముఖ్య కారణం అంటే ముఖ్య అంటే అందరు మెచ్చుకునే క్వాలిటీ ఏంటంటే ఇండియాలో ఎంతో మంది పీపుల్స్ ఉన్నారు. ఇప్పుడు చూడండి, ప్రపంచవ్యాప్తంగా ఇండియన్స్ ఉన్నారు. ఒక్క దేశంలో లేరు అని చెప్పడానికి మనం వీలు లేదు. ప్రతి ఒక్క దేశంలో ఇండియన్ పీపుల్స్ ఉన్నారు. ఇండియన్ టాప్ మోస్ట్ డాక్టర్స్ కూడా ఇండియాలోనే, అంటే వరల్డ్ టాప్ మోస్ట్ డాక్టర్స్ ఇండియాలోనే ఉన్నారు. చాలా మంది పీపుల్స్ ఇండియా నుంచి వెళ్ళి వేరే వేరే దేశాలకు పని చేస్తున్నారు. అలాంటి అవకాశాలు లేకుండా మన దేశంలోనే మనం స్థాపించి ఒక ఏదైనా కంపెనీ కానీ అలాంటి గొప్ప గొప్ప స్థాపిస్తారు.
ఒక నిమిషం రాప్తాడు అమ్మ, ఒక నిమిషము. రాప్తాడు ఎమ్మెల్యే, నియోజకవర్గ ఎమ్మెల్యే గారు శ్రీమతి పరిటాల సునీతమ్మ గారు విచ్చేస్తున్నారు. Please welcome to the dais madam. Raptadu MLA Shrimati Paritala Sunithamma గారు, స్వాగతం, సుస్వాగతం.
మన శాసనసభ్యులు గౌరవ శ్రీమతి పరిటాల సునీతమ్మ గారికి సైన్స్ డిఎస్ఓ తరపున స్వాగతం, సుస్వాగతం మేడం.
అందరికీ సమాన అవకాశాలు ఇచ్చే అవకాశం ఉండాలని కోరుకుంటున్నాను. తర్వాత ఏపీజే అబ్దుల్ కలాం గారు చెప్పారు, నేటి బాలలే రేపటి పౌరులని. అందరూ వాళ్ళ దగ్గర ఉండే వస్తువులను కానీ గ్యాజెట్స్ని కానీ సద్వినియోగంగా వినియోగించుకొని బాగా ఎదగాలని నేను ఆశిస్తున్నాను. ఇలా ఎదిగి మన భారతదేశానికి ఒక మంచి పేరు, గుర్తింపు తీసుకురావాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన వాళ్ళందరికీ ధన్యవాదములు. Thanks for the opportunity.
ఎంతో ధైర్యంగా, చక్కగా తన భావాన్ని ప్రస్ఫుటంగా వివరించింది ఈ అమ్మాయి. ఎక్కడి నుంచి అమ్మా? Remote లింగదహాల్, very very remote area నుంచి వచ్చింది. Give her a big hand, please. ఈ పాప మాట్లాడడం చూసి ఇంకొక పిల్లవాడు కూడా ముందుకు వచ్చాడు.